నిజం నిర్భయం, అదే మా నైజం. మహాత్మా టీవీకి స్వాగతం.
పార్థసారథి గారు కానీ టికెట్ ఈసారి ఇవ్వకపోతే ఈసారి
నాలుగు ఓడిపోతారు. కురవ సంఘం ఉంది. కురవలు ఓటు లేకపోతే నాలుగు ఓడిపోతారు, నాలుగు ఓడిపోతారు.
చేస్తాము. ఆల్రెడీ ఆల్రెడీ రాజీనామా చేసి పార్టీ వాళ్ళు పార్టీ సభ్యత్వం రాజీ
బా పక్కన రా.
ఐదు ఓడిపోతారు. తెలుగుదేశం ఐదు ఓడిపోతారు.
చంద్రబాబు, లోకేష్ బాబు, చంద్రబాబు, లోకేష్ బాబు, చంద్రబాబు, లోకేష్ బాబు, జై బీకే! జై బీకే! జై బీకే! లోకేష్ బాబు, తెలుగుదేశం బీసీలకు ద్రోహం చేసిన పార్టీ, బీసీలకు తెలుగుదేశం, బీసీలకు ద్రోహం చేసిన తెలుగుదేశం, బీసీలకు ద్రోహం చేసిన పార్టీ, బీసీలకు ద్రోహం చేసిన పార్టీ తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. లోకేష్ బాబు, లోకేష్ బాబు, చంద్రబాబు, చంద్రబాబు, జై బీకే! జై బీకే! జై బీకే! జై బీకే!
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీకే! జై బీకే! జై బీకే! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
నాయకత్వం నాయకత్వం చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, నారా లోకేష్, నారా లోకేష్, నారా లోకేష్. నారా లోకేష్, నారా లోకేష్, చంద్రబాబు, చంద్రబాబు.
ఈరోజు పెనుకొండ నియోజకవర్గము ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థిగా డిక్లేర్ అధిష్టానం ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వారసా గారు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తిని కాదని ఏమి మాటామంది లేకుండా టీవీలో అనౌన్స్ చేసిన దానికి ఇక్కడ అందరూ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా పదవులకి మూకుమ్మడిగా రాజీనామా చేయడం జరుగుతుంది. అందులో కూడా ఇంతకు మునుపు తెలుగుదేశం పార్టీ ఆపోజిషన్లో ఉన్నప్పుడు అదే వైఎస్ఆర్ పార్టీని కళ్యాణదుర్గం బీసీకి లేదు, మడకశిర ఎస్సీలకి లేదు, వాళ్ళ భర్తలు రెడ్లు అని అందరు రాష్ట్ర నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఇక్కడ మీటింగ్లో చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు పరిస్థితుల్లో ఈ పార్టీ పరిస్థితి ఏమైంది? ఈ రోజు ఒరిజినల్ బీసీని కాదని అర్ధాబద్ధం బీసీకి ఇచ్చి ఈ రోజు పార్టీని ఈ జిల్లాలోనే నష్టపెడుతున్నారు. ఈయన సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో కురువ కమ్యూనిటీ భారీగా ఉంది. ఈ ఎఫెక్ట్ ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోనూ పడుతుందని పార్టీకి హెచ్చరిస్తున్నాము. కాబట్టి దయచేసి ఇప్పటికైనా పార్థసారథి గారిని పిలిపించి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని ఇక్కడ ఉండే నాయకులు కార్యకర్తలందరూ కోరుకుంటున్నాము కోరుకుంటున్నామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా కార్యాచరణ ఏమంటే, పార్థసారథి గారికి ఎమ్మెల్యే టికెట్ రాకుంటే
కొంచెం కొంచెం కొంచెం
పార్టీకి పని చేయడం లేదు.
కొంచెం కొంచెం తిరుగు.
దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిజము. కార్యకర్తల నుంచి, కేడర్ నుంచి నాయకుల వరకు మూకుమ్మడిగా అంత రాజీనామా చేసి పార్టీ అధ్యక్ష పదవిని కూడా రాజీనామా చేయమని పార్థసారథి గారిని మేమందరూ కోరుకుంటున్నాము. ఆయన కూడా త్వరలోనే ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వస్తాడు. కాబట్టి ఈ నియోజకవర్గంలో పార్థసారథికి రాకున్నప్పుడు ఈ జిల్లాలో అందరూ కూడా ఎమ్మెల్యేలు ఓడిపోయినా మాకు నష్టమేం లేదు. ఇంతవరకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఆయమ్మ ఈ సర్వేలన్నీ చేసిండే వాళ్ళు ఇంతకు ముందే మన నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఈకనే సర్వేలు చేసి వాళ్ళే ప్రకటిస్తే ప్రకటించింటే మాకు ఈరోజు బాధ లేదు. ఇంతవరకు ఇన్ఛార్జీలు ఖర్చు పెట్టుకొని కోట్లాను కోట్లు ఖర్చు పెట్టుకొని ఈ రోజు ఎవరికీ తెలియకుండా మీరు డిక్లేర్ చేయడము పార్టీకి చెడ్డ పేరు. మొత్తం ఈ జిల్లాకే పార్థసారథి గురించి జిల్లాలు అందరూ నష్టపోతారు. దయచేసి ఇప్పటికైనా అధిష్టానము ఒక నిర్ణయం తీసుకొని జిల్లా లీడర్లు కూర్చోబెట్టుకొని పార్థసారథిని కూర్చోబెట్టుకొని ఒక ఎమ్మెల్యే టికెట్ పార్థసారథికి ఇస్తే ఈ జిల్లాలో టీడీపీకి సీట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు పెనుకొండ నియోజకవర్గము ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థిగా డిక్లేర్ అధిష్టానం ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పార్థసారథికి టికెట్ రానందువల్ల సభ్యత్వాలకి, పార్టీ సభ్యత్వాలకి, మండల కన్వీనర్లు, టోటల్ పార్టీ సభ్యత్వాలందరికీ మూకుమ్మడిగా రాజీనామా చేయడం జరుగుతుంది. అధిష్టానము ఇంతవరకు బీకే పాస్ టికెట్ వస్తుంది అధిష్టానం చెప్పడం వల్ల ఇక్కడ కార్య నాయకులు కబడ్డీ సంస్థ అపోజిషన్ గవర్నమెంట్ ఎవరికి ఏం కార్యకి అండగా బీకే పార్థసారథికి అన్యాయం చేయడం వల్ల ఈ రోజు రాజీనామా చేయడం. తెలుగుదేశం పార్టీ బీ పార్టీ అన్న అంటాంటి జిల్లాలో బీసీలకి ఎక్కడ జరిగింది? ఒక గురు రాయదుర్గం మాత్రం కామాసులకి దులుపుకొని ఈ రోజు బీసీ నాయకునికి అన్యాయం చేస్తుంది కాబట్టి తెలుగుదేశం మీరు ఖండిస్తుంటాము. అనుకుంటే ఒక కమ్మ అయ్యండి, వారి గురువుల కన్నా అయ్యండి, అన్ని కాదని వాళ్ళకి ఇవ్వడము చాలా భారంగా ఉందని ఈ సభామూలకం తెలియజేస్తుంటాం. కాబట్టి అధిష్టానం నిర్ణయం తీసుకొని ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లా అనంతలో దాదాపు బీసీలు అందరూ కూడా చాలా బాధ ఉన్నారు. పార్థసారథికి టికెట్ ఇకపోతే అనంతపురం జిల్లా కురువ కమ్యూనిటీ అయితేనేమి, బీసీ అయితేనేమి, అన్ని వర్గాల్లోనూ ఇప్పటితారు, అన్ని నియోజకవర్గాలు ఓడిపోయే అవకాశం ఉంటుందని దయచేసి మేము ఒకటే ఉంటున్నాం. పార్థసారథికి ఇచ్చి మళ్ళా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని మేము అదే కోరుకోవడం కోరుకుంటున్నాం.
నా పేరు అశ్వత్థ నారాయణ స్వామి. నాది ధర్మవరం నియోజకవర్గం, తాడిమర్రి మండలం, ఎక్స్ ఎంపీటీసీ అశ్వత్థ నారాయణ స్వామి నా పేరు. నేను పెనుగొండ నియోజకవర్గం బీకే పార్థసారథి గారికి టికెట్ ఇవ్వనందువల్ల ప్రెస్ ముందరకు వస్తున్నాను. ఎందుకోసం చంద్రబాబు నాయుడు గారు బీకే పార్థసారథి గారిని పద్దెనిమిది సంవత్సరాలు జిల్లా అధ్యక్షునిగా చేపిస్తూ సకల సేవలు చేపించుకొని బీకే పార్థసారథి గారితో ఈరోజు టికెట్ మొండి చేయి చూపినాడు. ఎందుకు? ఇక్కడ ఉన్నది ఒక ఆమె క్రాస్ బీడు. ఆ క్రాస్ బీడుని వాళ్ళ కమ్యూనిటీకి చెందుతుందని చెప్పేసి లాబీయింగ్ చేసుకొని ఆయన ఎవరు రాజేష్, కిలారి రాజేష్ గారితో ఆమె కుయుత్తులు పన్ని కిలారు రాజేసిన ఆమె లో అంటే లోబర్చుకోవాలంటే వేరే రకం కాదు, ఆమె ఏదో డబ్బు ఆశ చూపి ఆయన చేసుకొని ఆయనతో మంచి లాబింగ్ చేస్తూ టికెట్ సంపాదించింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు పద్దెనిమిది సంవత్సరాలు బీకే పార్థసారథి గారితో సేవ చేపించుకొని ఈరోజు గుర్తించలేకపోతాడు. ఆయన కమ్యూనిటీ కురుబ కురుబ కమ్యూనిటీ దాదాపు ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ఆరు లక్షలు ఏడు లక్షల జనాభా పైన ఉంది. ఒక్కసారి పునరాలోచన చేసుకో, లేదంటే పార్టీ తీవ్రంగా దెబ్బతింటుంది, పార్టీ తీవ్రంగా దెబ్బతింటుంది. మరి ఒక్కసారి చెప్తున్నా, నేను ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసిన అనుభవం ఉంది. ఓన్లీ నువ్వు పెనుకొండ నియోజకవర్గం ఒకటే అనుకుంటాడావు, మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్న కురుబలు మాట ఇస్తే తప్పరు అని మంచి పేరు ఉంది. ఇప్పుడు కూడా నేను కానీ మాటిస్తున్నా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా యువ నాయకుడు నారా లోకేష్ గారు, మీరే చాలా చేస్తున్నారని మాకు కానీ తెలిసింది. ఒక్కసారి యువ నాయకుడు నువ్వు వెతికే వ్యక్తివి, నువ్వు సీఎం కావాలని కోరుకుంటున్నావు ఫ్యూచర్లో. నువ్వు ఈటికే నీ జీవితం అంతపోయే అంతమవుతుందేమని మేము అనుకుంటున్నాం. నీ లాబింగ్లు సరిలేదు. నువ్వు పెద్ద చంద్రబాబు నాయుడు గారి చేతిలో పార్టీని పెట్టు. నువ్వు పార్టీ ఈ పగ్గాలు ఇప్పుడే తీసుకుంటున్నావు, మంచి పద్ధతి కాదు. నువ్వు ఇంకా కొంచెం మెచ్యూరిటీ కావాలా, నువ్వు మెచ్యూరిటీ ఇంకా కాలేదు. ఒకవేళ నువ్వు నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసుకుంటావో ఏం చేసుకుంటావో చేసుకో, నో అబ్జెక్షన్, నో అబ్జెక్షన్. కాకపోతే పునరాలోచన చేసుకొని మరలా బీకే పార్థసారథికి టికెట్ నువ్వు అసలు టికెట్ ఇవ్వద్దే, మేము మీ పార్టీలోనే ఉండము, టికెట్ ఇవ్వద్దు, మీ పార్టీలోనే ఉండము. మేమేందో చేసి నిరూపించుకోకపోతే చూసుకో, ఇంకా ఛాలెంజ్.